Welcome to PNV news. వెంకటగిరిలో గంజాయి అక్రమ రవాణా ముఠా బట్టబయలు, 22 కేజీల గంజాయి స్వాధీనం. అధిక లాభాల కోసం గంజాయి అక్రమ రవాణాకు పాల్పడుతున్న ముఠాను వెంకటగిరి పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. ఈ ఘటనకు సంబంధించి వెంకటగిరి పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్ 33/2026గా NDPS చట్టం సెక్షన్ 8(c) r/w 20(b)(c) కింద కేసు నమోదు చేశారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం, పెనుబర్తి గణేష్ సహా మొత్తం ఆరుగురు నిందితులు ఒకరికొకరు పరిచయాలు ఏర్పరచుకుని గంజాయి అక్రమ రవాణాకు పాల్పడ్డారు. ఇందులో ఇద్దరు మైనర్లు కూడా ఉన్నారు. నిందితులు 75,000 రూపాయల పెట్టుబడి పెట్టి వారిలో ముగ్గురు ఒడిశా రాష్ట్ర సరిహద్దు ప్రాంతాలకు వెళ్లి 22 కేజీల గంజాయిని కొనుగోలు చేశారు. తర్వాత గంజాయిని వెంకటగిరికి తీసుకొచ్చేందుకు మిగిలిన ముగ్గురిని వెంకటగిరి ఆర్టీసీ బస్టాండ్ వద్ద వేచి ఉండమని చెప్పారు. గంజాయి తీసుకున్న తర్వాత అందరూ కలిసి దానిని పంచుకునేందుకు బస్టాండ్ బయటకు వస్తుండగా, ముందస్తు సమాచారంతో పోలీసులు 7-2-2026న మధ్యాహ్నం సుమారు 2 గంటల సమయంలో బస్టాండ్ వద్ద దాడి నిర్వహించారు. ఈ దాడిలో ఆరుగురు నిందితుల్లో నలుగురిని పోలీసులు పట్టుకున్నారు. ఇద్దరు నిందితులు పరారయ్యారు. పట్టుబడిన నిందితుల వద్ద నుండి 22 కేజీల గంజాయి మరియు మూడు మొబైల్ ఫోన్లు, iQOO 00 Z9 Lite, Xiaomi, Oppo F31 స్వాధీనం చేసుకున్నారు. పరారీలో ఉన్న ఇద్దరు నిందితుల కోసం పోలీసులు గాలింపు చర్యలు కొనసాగిస్తున్నారు. తిరుపతి జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బారాయుడు ఆదేశాల మేరకు నాయుడుపేట డీఎస్పీ చెంచుబాబు పర్యవేక్షణలో వెంకటగిరి CI ఏవి రమణ, ఎస్ఐ జి ఏడుకొండలు మరియు వారి సిబ్బంది ఈ ఆపరేషన్ విజయవంతంగా నిర్వహించారు. యువతను చెడుదారి పట్టించే గంజాయి వంటి మత్తు పదార్థాల అక్రమ రవాణాపై పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు.
ఈరోజు వెంకటగిరి పట్టణంలో మధ్యాహ్నం సుమారుగా 2 గంటలప్పుడు ఆర్టీసీ బస్టాండ్ దగ్గర ఈ గంజాయి ఒరిస్సా రాష్ట్రం నుంచి తెచ్చుకొని పంచుకుంటున్నటువంటి గ్యాంగ్ని నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. అందులో పెనుబర్తి గణేష్ అనేవాడు ముఖ్యమైన ముద్దాయి. అతనితో పాటు ఇంకా ముగ్గురు ఉన్నారు. అందులో ఇద్దరు మైనర్లు ఉన్నారు, ఇద్దరు పారిపోయారు. సో ఈ నలుగురిని అరెస్ట్ అయిన నలుగురిని వాళ్ళ దగ్గర నుంచి 23 కేజీల గంజాయిని వెంకటగిరి టౌన్ సిఐ గారు స్వాధీనం చేసుకొని కేసు నమోదు చేయడం జరిగింది. దాని తర్వాత వెంకటగిరి సిఐ గారు దాన్ని కేసు దర్యాప్తు చేస్తున్నారు. ఆ కేసులో ఎవరైతే అబ్స్కాండ్ అయ్యారో, ఎవరైతే పారిపోయారో వాళ్ళని పట్టుకోవడానికి దీన్ని ఒరిస్సా నుంచి ఎలా కొనుక్కొచ్చారు, ఎవరి దగ్గర కొనుక్కొచ్చారు అనే దానికి ఇన్వెస్టిగేషన్ ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ లింకేజెస్ చేయడానికి ట్రై చేస్తున్నాం. ఈ దొరికిన వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు ఎవరెవరికి అమ్ముతారు, రిటైల్ సెల్లర్స్ ఎవరు, ఎవరెవరు కన్జ్యూమ్ చేస్తారు, ఎవరెవరు తాగుతున్నారు గంజాయి తీసుకొని అనేది వాళ్ళ లిస్టు కూడా తీసాం. కొన్ని పేర్లు వచ్చినాయి. వాళ్ళందరినీ కూడా ఈ కన్జ్యూమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా పిలిచి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది.
దయచేసి గంజాయిని బాగా పూర్తిగా అరికట్టాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఈగిల్ అనే వ్యవస్థని పోలీస్ డిపార్ట్మెంట్లో ఫామ్ చేయడం జరిగింది. దాని ద్వారా డిస్టిక్లో ఈగిల్ టీము ఎస్పీ గారి ఆధ్వర్యంలో, అడిషనల్ ఎస్పీ ఎలండ గారి సారథ్యంలో డిస్టిక్ ఈగిల్ టీం పనిచేస్తుంది. దాని మీద వచ్చే సమాచారాన్ని, టెక్నికల్ ఇన్పుట్స్ని గ్రౌండ్ లెవెల్లో consumers, transporters, peddlers, interstate transporters ఇలా రకరకాలుగా అన్ని సెక్టార్లు ఐడెంటిఫై చేసుకొని వాళ్ళందరినీ పూర్తిగా నిర్మూలించడానికి అన్ని కార్యాచరణ అనేది చేస్తూ ఉన్నాం. ఇంకా ఎవరైనా గంజాయి గురించి సమాచారం ఉన్నట్టయితే పోలీసులకు ఇవ్వాలని కోరుతున్నాం. మేము పిలిచి కన్జ్యూమర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని మాన్పించడానికి ట్రై చేస్తాం. కౌన్సిలింగ్ ద్వారా, 2-3 ద్వారా. కుదరనట్టయితే డీ అడిక్షన్ సెంటర్లకు పంపించాలనే ఆలోచన కూడా ఉంది. ఇలాంటి గంజాయి ఇలాంటి మత్తు పదార్థాలకు అలవాటు పడితే అనేక నేరాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి దీని గురించి ప్రజలు కూడా ఎలాంటి సమాచారం వచ్చినా కానీ పోలీసులకు ఇవ్వాలని కోరుతున్నాం. దీని గురించి ఏమైనా సమాచారం దానికి సంబంధించింది కానీ అమ్మేవాళ్ళు కానీ తాగేవాళ్ళ గురించి ఉంటే ఎప్పుడు ఇచ్చినా కానీ 100 కాల్ చేసినట్టయితే, డైల్ 100 కానీ 112 కానీ కాల్ చేసినట్టయితే ఈ పోలీసులు ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. ఈ విషయంలో ఈ సమాచారాన్ని గ్యాదర్ చేసి బాగా పనిచేసినటువంటి వెంకటగిరి పోలీసుల్ని ఎస్పీ గారు అభినందించారు. Thank you very much. Consume చేసేటువంటి వాడు ఆ స్టేటస్, మెంటల్ స్టేటస్ అనేది మారిపోయింది కాబట్టి ఆ టైంలో ఎలాంటి నేరం చేస్తాడో ఎవరో తెలియదు. గంజాయి తాగిన వాడు బండి నడుపుతున్నాడు అనుకోండి, యాక్సిడెంట్ చేయొచ్చు, తనే వెళ్ళి గుద్దుకొని తను చనిపోవచ్చు, లేదా ఎదుటిన్న వాళ్ళని చంపొచ్చు. గంజాయి తాగేవాడు రాత్రిపూట కనిపిస్తే ఎవరినైనా ఏదైనా ఇలాంటి మీరు చెప్పినటువంటి నేరాలు చేయొచ్చు. లేదంటే ఆ ఇంట్లో తగాదా వచ్చిందంటే ఆ గంజాయి తాగిన మత్తులో అమ్మ, అన్న, తమ్ముడు అనేది ఎవరు ఉండదు. సో విపరీతమైన ఉద్రేకాలకి లోనయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల గంజాయి అనేదాన్ని, గంజాయి కానీ ఏ మత్తు పదార్థమైనా దాన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. వీళ్ళంతవరకు ఆ దిశలో బాగా ప్రయత్నాలు చేస్తున్నాం. ఇలాంటి కన్జంప్షన్ ప్లేసెస్ ఏంటంటే వాటిని హాట్ స్పాట్స్ అంటాం. ఆ హాట్ స్పాట్స్ని కూడా ఐడెంటిఫై చేసి ఎక్కడన్నా రైల్వే స్టేషన్లకు సంబంధించిన పాడుపడిన ఓవర్ బ్రిడ్జెస్ కానీ, బస్ స్టాండ్ల దగ్గర కానీ, ఊరు చివర ఉన్నటువంటి పాడుపడిన బంగ్లాలు కానీ, ఇలాంటి హాట్ స్పాట్స్లు కూర్చొని తాగుతూ ఉంటారు సహజంగా ఎప్పుడైనా ప్లేసెస్లో. అలాంటి వాటిని ఐడెంటిఫై చేసి వాటిని కూడా విజిట్ చేపిస్తున్నాం టీమ్స్ ద్వారా. సో నాయుడుపేట, సూళ్లూరుపేట లాంటి ప్లేస్లో డ్రోన్ కూడా ప్లే చేస్తున్నాం. సో దాంట్లో ఎక్కడన్నా ఊరు చివరి దూరంగా ఉన్నా కానీ కిలోమీటర్ దూరంలో ఐసోలేటెడ్గా నలుగురు ఐదుగురు ఉన్నా కానీ ఈజీగా లొకేట్ చేయడం జరుగుతుంది.
సార్, ఇటీవల వెంకటగిరి పట్టణంలో వరుస చోరీలు జరిగాయి భారీ మొత్తంలో. వాటి పురోగతి ఏంటి సార్? వాటి కేసు పరిస్థితి ఏంటి?
ఇప్పుడు డిసెంబర్ 20, డిసెంబర్ చివరి వారంలో జరిగింది గ్రేవ్ హెచ్బి ఒకటి ఉంది. దాంట్లో కొన్ని క్లూస్ కోసం ట్రై చేస్తున్నాం. ప్రయత్నాలు జరుగుతున్నాయి. దాని మీద జిల్లా సిసిఎస్ కూడా దాని మీద పనిచేస్తున్నాం, వర్కౌట్ చేస్తున్నాం, క్లూస్ వస్తాయి.